భరద్వాజ గారి తత్వం ఏమి గ్రహించాం, ఏం పొందాం, ఏం అందిస్తున్నాం, ఈ విషయాన్ని అందించడానికి మనకి సోమిన శివప్రసాద్ గారు ఆయన అందించడంలో నిజానికి ఈ తత్వాన్ని అందించేదానికన్నా ముందు కూడా వీరు మనతో కలిసి సాగుతూ మేము మొట్టమొదటి సమ్మేళనాన్ని ప్రారంభించడం ముందు శివప్రసాద్ గారు నా సోదరు కింద తీసుకుంటాను, రైట్ హ్యాండ్ కింద. శివప్రసాద్ గారు మనం ఇలా చేద్దాం ఈ కార్యక్రమాన్ని, బృహత్తరమైన కార్యక్రమం మొట్టమొదటిసారిగా అనుకున్నాం, రావాలి. అప్పుడు ఆయన రాజమండ్రిలోకి వచ్చున్నారు, విజయవాడలో VTPSలో పనిచేస్తుండేవారు. సరే అడిగాను, తప్పకుండా అనేక సార్లు వచ్చారు. అలానే రాణి గోపాలకృష్ణ గారు, తర్వాత కేవి రంగారావు గారు, వారు మాస్టర్ గారితో బాగా సన్నిహితం ఉన్నారు. అలానే ప్రత్యేకించి రంగారావు గారికి అనేక మంది తెలుసు కాబట్టి విద్యార్థులందరూ కానీ మాస్టర్ అనేయులు మాకు అంతగా పరిచయం తక్కువ, నాకు వృత్తిరీత్యా ఉన్నాను. అందుకని వాళ్ళందరం కలుపుకున్నప్పుడు శివప్రసాద్ గారు ఈ కార్యక్రమాలు రూపొందించడంలో కానివ్వండి, మన కమిటీ ఏర్పాటు చేసుకోవటం కానీ, అలానే అలా అడిగినప్పుడు మళ్ళీ చేద్దామని చెప్పి మాస్టర్ గారి సన్నిధికి వచ్చి మేము ఇద్దరం ప్రార్థించటం, వారు ఒక అపూర్వమైన రీతిలో అనుగ్రహించటం, దాన్ని కొనసాగించడం, ఇంకోసారి మళ్ళీ రెండో ద్వితీయ విఘ్నం ఉండకూడదు మనం ఇట్లా ప్రారంభించి మాస్టర్ గారిదని అప్పుడు ద్వితీయ విఘ్నంలో కలగకుండా రెండవ సమ్మేళనం కూడా విశాఖపట్నం నిర్వహించాం. ఆ తర్వాత అనేకమైనటువంటి కార్యక్రమాలు మేము ఇద్దరం కూడా కలిసి అనేక ప్రాంతాలలో బాబా విగ్రహాలు ప్రతిష్ఠ చేయనివ్వండి, సాయితత్వాన్ని వెల్లడి చేయటంలో చేదోడు వాదోడుగా ఉన్నటువంటి ఆయన. ఈ చిన్న ఒక మాట కూడా చెప్పాలి, మొదటి సమ్మేళనానికి రెండో సమ్మేళనానికి స్వరూపానందేంద్ర స్వామి గారు కూడా ఇచ్చేశారండి. స్వరూపానందేంద్ర గారు రెండోసారి అన్నారు, పోంచంద్ర మొదటిసారి చేసావు కదా, రెండోసారి ఆయన విగ్రహ ప్రతిష్ఠ, దక్షిణామూర్తి విగ్రహం ప్రతిష్ఠ జరిగింది వారి ఆశ్రమంలో. ఆయనకు మాస్టర్ గారు అంటే తెలుసు, గురుచరిత్ర చదివాను, అందుకే మా ఆశ్రమంలో బాబా విగ్రహం, దత్తాత్రేయ విగ్రహం పెట్టారని చెప్పారు. ఆయన ఆ రోజు విగ్రహ ప్రతిష్ఠ ఉంది రారని చెప్పి ఆ ధర్మాధికారి ఎవరు ఉంటారు ఆశ్రమం, ఆయన చెప్తే ఆయన అన్నాడు, పోంచంద్ర పిలిస్తే వెళ్ళాలి మనం, ఆయన మాస్టర్ గారి కార్యక్రమం చేస్తున్నారు అన్నారు. మాస్టర్ గారు అంటే వారికి కూడా ఎంత ఇష్టం ఆ వాటిలన్నీ. నాకు మధ్య ప్రతిష్ఠ అయిపోయిన తర్వాత సాయంకాలం వస్తాను, గంట ఉంటానని చెప్పారు. వెళ్తూ రెండోది అన్నారు, ఈ సమ్మేళనం ఈ మీ ప్రాంతంలో జరుపుతున్న విశాఖ ఉక్కు నగరంలో ఇది మన రాష్ట్రాన్ని దాటి ఇతర రాష్ట్రాలు కాకుండా కొన్నాళ్ళకి అంతర్జాతీయ లెవెల్లో కూడా జరుగుతుందయ్యా, ఆశీర్దిస్తున్న ఇంత శ్రమ పడుతున్నా ఉన్నారు. నిజమే, ఇప్పుడు 25 దానికి వచ్చింది, ఇంకా సాగుతుందేమో. దానికి ప్రతి అంశంలో కూడా మన సోమిని శివప్రసాద్ గారు ఉన్నారు కాబట్టి ఇప్పుడు వారి యొక్క భావాలను మన ముందు వెల్లడి చేస్తారు, కొనసాగించవలసిందిగా కోరుతున్నాను.
ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ భరద్వాజ గురవే నమః. ఈనాటి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో భాగంగా నాకు ఇచ్చిన అంశం ఏంటంటే, భరద్వాజ్ మాస్టర్ గారి తత్వం మనం ఏం గ్రహించాం, మాస్టర్ గారి నుంచి మనం ఏం పొందాం, మళ్ళీ మనం సమాజానికి ఏం అందిస్తున్నాం, ఇది నాకు ఇచ్చిన అంశము. ఇందులో నా శక్తి మేరకు, నా అవగాహన మేరకు, నాకున్న చిన్న అవగాహనకి నేను మీ ముందు ఉంచడానికి ప్రయత్నం చేస్తాను. దయచేసి చిన్నవాడిని కాబట్టి ఆశీర్వదించవలసిన తప్పులుంటే క్షమించవలసిందిగా వేదిక మీద మిమ్మల్ని అందరినీ అర్థిస్తున్నాను. నిజానికి చెప్పాలంటే సాయితత్వమే మాస్టర్ గారి తత్వం, అంటే ఇద్దరికీ భేదం లేదు. మాస్టర్ గారికి సాయికి భేదం లేదు, గురు శిష్యులు ఇద్దరు ఒకటే. ఇందులో మాస్టర్ గారిని గమనించినట్టయితే simple living, high thinking master గారు అంటే నిరాడంబరంగా జీవించడం, ఉన్నతంగా ఆలోచించడం. నిరాడంబర జీవితాన్ని సాయినాథుడు మసీదులో కూర్చుని కొన్ని కోట్ల మందికి అలవోకగా ధనవంతులు చేయగల స్థితిలో ఉండి కూడా సామాన్య పకీరుగా 5 ఇళ్ల దగ్గర భిక్షం తెస్తూ 60 సంవత్సరాలు షిరిడీలో ఎట్లా అయితే గడిపారో అదే సాయి తత్వాన్ని పుణికిపుచ్చుకొని మాస్టర్ గారు కూడా తన గృహస్థ జీవితాన్ని గడుపుకుంటూనే మనందరికీ కూడా సాయిని అందించారు. అయితే భగవద్గీతలో చెప్పినట్టుగా సంపన్నత్వం, సాధారణత్వం, సద్గురు సేవ అని వెంకటస్వామి కూడా అంటూ ఉండేవారు. సంపన్నత్వం, దైవీ సంపద లక్షణాలు భగవద్గీతలో ఏవైతే చెప్పారో ఆ దైవీ సంపద లక్షణాలన్నీ పుణికిపుచ్చుకున్నారు మాస్టర్ గారు. అన్ని దైవీ సంపద లక్షణాలు ఉన్నా కూడా సాధారణత్వం, వెంకటస్వామి చెప్పిన మాటలే ఇవన్నీ కూడా. సంపన్నత్వం అంటే దైవీ సంపద లక్షణాలు కలిగి ఉన్నా కూడా సాధారణంగా జీవిస్తూ గురువు యొక్క సంపూర్ణమైన అనుగ్రహం పొందారు. అది ఫిబ్రవరి 1963 8, 9 తేదీల్లో మాస్టర్ గారికి సాయినాథుని యొక్క సంపూర్ణ అనుగ్రహం కలగడం మీ అందరికీ పరిచయమే. అయితే తాను సంపూర్ణమైన సాయి కృపను పొందినా కూడా తన వరకు ఒక గిరి గీసుకొని, అమ్మయ్య నేను తరించాను కాబట్టి హాయిగా ఇంట్లో కూర్చుంటానని అనుకోవాలి మాస్టర్ గారు. ఆయన తపనంతా కూడా సాయి నుంచి నేనేదైతే పొందానో సమాజంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ మార్గంలోకి రావాలి, అది పొందాలి సాయి నుంచి అనే తపన ఆయన చివరి క్షణం వరకు కూడా తపన పడ్డారు మాస్టర్ గారు.
అయితే ఒక సందర్భంలో మాస్టర్ గారు అంటారు, అందరూ మోక్ష మార్గానికి వెళ్ళే మార్గంలో, మోక్షానికి వెళ్ళే మార్గంలో చెక్కవంతనగా నేను ఉపయోగపడితే చాలు, చివరివాడు నన్ను తనతో తీసుకెళ్తే చాలు. అంటే అందరికీ మోక్షం వచ్చిన తర్వాత నేను వెళ్తాను రా అప్పుడు, అంటే అప్పటిదాకా నేను శ్రమిస్తూనే ఉంటాను, మీ అందరూ కూడా బాబాను చేరుకోవాలి, ఇదే మాస్టర్ గారి యొక్క తపన. అయితే మాస్టర్ గారు స్వయంగా దర్శించి సేవించిన మహాత్ముల నుండి, అవధూతల నుండి తాము పొందిన ఆధ్యాత్మిక అనుభవాలు, అనుభూతులు కూడా గ్రంథస్థం చేశారు. గ్రంథస్థం చేసి మనకు అందించారు. అంటే ఆయా సందర్భాల్లో పాకలపాటి గురుగారి దగ్గరికి వెళ్ళినప్పుడు తన మనసులో ఏ భావాలు వస్తున్నాయి అక్కడ, ఆ భావాలను దాచుకోలేదు. ఎందుకంటే ఒక సాధకుడికి ఇవన్నీ అవసరం అవుతాయి, అందుకని అవన్నీ మళ్ళీ మనకు అందించడం జరిగింది, గ్రంథ రూపంలో పెట్టారు. ఆనందమయి అమ్మను దర్శించారు. అక్కడికి వెళ్ళిన తర్వాత చలిలో 2 రోజుల చలిలో వణుకుతూ అమ్మ దర్శనం కోసం వేచి ఉండి, అంటే మహాత్ముల సన్నిధికి వెళ్ళినప్పుడు ఆ సన్నిధిని ఏ విధంగా మనం ఉపయోగించుకోవాలో, సార్థకం చేసుకోవాలో, ఎలా సార్థకం చేసుకుంటే ఆ మహనీయుల కృప మనకి సంపూర్ణంగా కలుగుతుందో అది మనకు అందించాలని తపన పడ్డారు మాస్టర్ గారు. ఇవన్నీ కూడా తన రచనల ద్వారా సమాజానికి అందించేశారు ఆయన, సత్సంగాల ద్వారా అందించేశారు మాస్టర్ గారు. ఈరోజు కొన్ని లక్షల మంది, కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది మాస్టర్ గారు చూపిన సాయి మార్గం అనేక మంది అనేక గ్రంథాలు రాశారు, అనేక సాయి చరిత్రలు వచ్చాయి మనకు బయటికి. కానీ మాస్టర్ గారు చూపించిన సాయి మార్గం, దీనికే బాబు గారు చెప్పారు, పాకలపాటి గురువు గారు, నువ్వు వెడుతున్న బాట రాచబాట. సాయినాథుడైన టూరిస్ట్ బస్సులో ఎక్కావు, శ్రద్ధ సబూర్ అనే 2 రూపాయలు వాడికి దక్షిణ సమర్పించావు, గమ్యం చేర్చే బాధ్యత గురువుదే అని మాస్టర్ గారికి బాబు గారు చెప్పడం జరిగింది. నువ్వు వెడుతున్న మాట రాజబాట. ఎందుకంటే మాస్టర్ గారు బాబు గారి దగ్గరికి వెళ్ళినప్పుడు వారు గాయత్రి మంత్రసిద్ధులని తెలుసుకున్న తర్వాత బాబుగారు అర్హులైన వారికి ఎవరికన్నా బోధించవచ్చు కదా అని మాస్టర్ గారు మనసులో మాటలు అడుగుతారు. అంటే మన మహాత్ముల దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలా ప్రవర్తించాలి, ఏం అడగాలి, ఏం అడగకూడదు, ఇవన్నీ కూడా మనకి పోసుకొచ్చినట్టుగా మాస్టర్ గారు వాళ్ళ గ్రంథాల ద్వారా మనకు అందించడం జరిగింది.
అంటే నడి సముద్రంలో కొట్టుకుపోయే ఓడకి ఒక చుక్కాని లాంటి ఒక ఆధారాన్ని చూపించినట్టుగా మాస్టర్ గారు మనకి సాయి కృప వలన అన్నీ అందించడం జరిగింది. వెంకయ్య స్వామి గారు శరీరంతో ఉన్నారు. అప్పుడు మాస్టర్ గారు దర్శించిన తర్వాత అన్నారు కదా, స్వామివారి దివ్యలీలన్నీ కూడా కరపత్రాలుగా వేయించి నెల్లూరులో ఇంటింటికి పంచండి అయ్యా, అందుకు శక్తి లేకపోతే ఆ లీలలు కూడా చెప్పుకోండి అందరూ కూడా సత్సంగంలో అని చెప్పి మాస్టర్ గారు మొట్టమొదటి సజెషన్ ఇస్తే అక్కడ స్వామివారి సేవలో ఉన్న భక్తులు ఎవరు ఆ పని చేయలేకపోయారు. మాస్టర్ గారు విద్యానగర్ సాయి మందిర్ ప్రారంభం సమయంలో ఒక సావనీర్ ప్రకటించారు, సావనీర్ తీసుకొచ్చారు. దాంట్లో స్వామివారి లీలలన్నీ కూడా రాసి ఫోటో వేసి అందరికీ అందాలి స్వామివారి లీలలు, ఆయన ఎక్కడో గొలగమూడిలో ఎవరికి తెలియకుండా చాటుగా ఉన్నారని చెప్పి మాస్టర్ గారు తపన పడితే మాస్టర్ గారి దగ్గర కొంతమంది అన్నారు, మాస్టర్ గారు ఆయన అవధూత, ఆయనకి ఏమైనా కోపం వచ్చిందంటే మనం ఆ కోపానికి గురి కావాల్సి వస్తుంది, మహాత్ముడు కదా ఆయన అంటే, మాస్టర్ గారు అన్నారు, ఒరే ఇంతమందికి ప్రజలకు మేలు జరుగుతుంటే నేను ఒక్కడనే 4 జన్మలు ఆయన కోపానికి గురైనా 4 జన్మలు వెనక్కి పోయి వస్తానురా, నాకేం దిగులు లేదని చెప్పారు. అంటే సమాజం మేలు పొందాలి, మనకి అపకారం జరిగినా పర్వాలేదు. ఇది మాస్టర్ గారి యొక్క జీవిత విధానం. అయితే మాస్టర్ గారు అందించిన గ్రంథాల్లో గురుచరిత్ర, లీలామృతం రెండు రెండు కన్నుల వంటివి. రెండు రెండు కన్నుల వంటివి అంటే సర్వేంద్రియానం నయనం ప్రధానం అన్నట్టుగా మనకి శరీరంలో ఎన్ని అవయవాలు ఉన్నా కూడా ఆ రెండు కళ్ళు లేకపోతే ప్రపంచాన్ని చూడలేమో. అలాగే నీ జీవితానికి చుక్కాని, నీకు నడి సముద్రంలో, ఈ సంసార సముద్రంలో దారి చూపే వెలుగుబాటలు గురుచరిత్ర, లీలామృతం అని చెప్పారు మాస్టర్ గారు. ఆ రెండు పారాయణ చేసుకోండి. ఆ రెండు పారాయణ చేసుకుంటే గమ్యం చేరతావు. దానికి తోడు ఆ గ్రంథంలో సాయి లీలామృతం గ్రంథం ఉంది మీకు. ప్రతి అధ్యాయంలోనూ కూడా ఆయన ఏం చేస్తారంటే బాబా యొక్క లీల వస్తుంది, దాని కింద మాస్టర్ గారి యొక్క వివరణ ఇస్తారు. దాని కింద అంటే హెచ్చరికతో కూడిన వివరణ, విశ్లేషణ. అందుకనే మాస్టర్ గారు చెప్తారు, సాయి లీలామృతం చదివితే అంతులేని ఆధ్యాత్మిక రత్నాలు దొరుకుతాయి. ఉదాహరణకి ఒక అధ్యాయంలో బాలాబాటి కుమార్తె సాయిబాయికి కాకాసాహెబ్ దీక్షిత్ ఒక మంచి పెళ్లి సంబంధం తీసుకొస్తాడు. బాలాబాటే దీక్షిత్ కలిసి బాబా దగ్గరికి వెళ్తారు. బాబా, వీళ్ళ అమ్మాయికి మంచి పెళ్లి సంబంధం చూశాను, చాలా గొప్పగా ఉండే పెళ్లి కొడుకు చాలా అందగాడు, బాగా ఆస్తిపాస్తులు ఉన్నవాళ్ళు, అమ్మాయి సుఖపడుతుంది అన్నారు. బాబా అన్నారు కదా, వద్దురా అన్నారు. సరే, బాబా మూడు సరిగ్గా లేదేమో అనుకొని వాళ్ళు వెళ్ళిపోయి మళ్ళీ ఇంకోసారి 2-3 సార్లు ప్రయత్నం చేశారు. బాబా చికాగ్గా అన్నారు కదా, పో చేసుకో, ఏడ్చుకో పో అన్నారు బాబా. ఆ వివాహం చేసిన తర్వాత 6 నెలల్లో పెళ్లి కుమారుడు చనిపోయాడు. వాళ్ళు దుఃఖంతో దీక్షితు బాటే బాబా సన్నిధికి వచ్చినప్పుడు బాబా అంటారు, ప్రతివాడు బాబా నీకు తెలియందే ఉంది, సర్వం నీకు తెలుసు, నువ్వు సర్వాంతర్యామి అని చెప్తాడే కానీ నేను చెప్పింది పాటించ చచ్చేవాడు ఎవడరా అని చెప్పన్నారు. మాస్టర్ గారు దాని కింద రాస్తారు, ప్రతినిత్యం ఈ గ్రంథాలన్నీ మనం పారాయణ చేస్తూ కూడా మనం చేసేదేంటి, ఈ చరిత్ర చదువుతున్నా కూడా మనం చేసింది ఏంటంటే మనం పాటిస్తున్నామా ఏడుస్తున్నామా అని చెప్పి ఒక చొరక అంటిస్తారు మాస్టర్ గారు అక్కడ. ఇలా ప్రతి దానికి చిన్న ఉదాహరణ మీకు ఇచ్చాను, కొన్ని వందల ఉదాహరణలు మాస్టర్ గారు ప్రతి గ్రంథంలోనూ కూడా ఆయన మనకి అందించేశారు. కాబట్టి సాయి సన్నిధి గ్రంథంలో ఒక చోట మాస్టర్ గారు అంటారు, ఏ ఇంట్లో ఏ భక్తుడు ఏ గ్రంథం చదవాలో, ముఖ్యంగా ఆ గ్రంథాన్ని నుంచి ఆ భక్తుడు ఏ విషయాన్ని గ్రహించాలో అది విధించడం సాయి వంటి సద్గురువుకే సాధ్యమవుతుంది. అంటే మన పగ్గాలు గురువుకు అప్పగించిన తర్వాత మన ఇష్టాయిష్టాలతో పని ఉండదు, ఆయన నడిపించినట్టుగా మన జీవితాన్ని నడుపుకుంటూ ఉంటాం. ప్రతి విషయంలోనూ ఆయన మీద మనం ఆధారపడవలసి ఉంటుంది. ఇది మాస్టర్ గారు ఆచరించి మనకి చూపించినది. మాస్టర్ గారి నుంచి మనం ఇది పొందాం మనం. అయితే ఎక్కడైతే మీరు గురుచరిత్ర, లీలామృతం వంటి మహాగ్రంథాలు, మహా నిత్యపారాయణ గ్రంథాలు, అవి మహా మహిమాన్వితమైన గ్రంథాలు, వాటిని పారాయణ చేస్తారో, ఎక్కడైతే సామూహికంగా మీరు పారాయణ చేస్తుంటారో అక్కడ అంతులేని ఆధ్యాత్మిక శక్తి అందుతుందని చెప్తారు మాస్టర్ గారు. సామూహిక పారాయణలు, సత్సంగాలకి మాస్టర్ గారు అత్యధిక ప్రాధాన్యం ఇచ్చి మారుమూల పల్లెటూళ్ళకు కూడా మాస్టర్ గారు సత్సంగాలు. ఈరోజు ఈ సమ్మేళనం జరుపుకున్నామంటే ఈ సమ్మేళనం జరగడానికి ముందు మొట్టమొదటి సమ్మేళనం ప్రారంభం చేసినప్పుడు అందరూ అవహేళన చేశారు. ఆ ప్యాంప్లెట్లు పట్టుకుని గుంటూరులో మాస్టర్ గారితో ఉన్న వాళ్ళని చెప్పి మాకు ఎవరో సత్సంగాలు ఉన్నాయని చెప్తే అక్కడికి వెళ్ళి ప్యాంప్లెట్లు ఇస్తే అసలు మీరెవరండి సమ్మేళనం చేయడానికి, మేము ఎప్పుడు మిమ్మల్ని చూడలేదే, మాస్టర్ గారి దగ్గర మిమ్మల్ని ఎవరిని చూడలేదే మేము అని చెప్పి అవహేళన చేసిన వాళ్ళు ఉన్నారు. ఆ తర్వాత ఏం పొందారయ్యా మీరు మాస్టర్ గారి నుంచి, ఏం చేస్తున్నారు మీరు మాస్టర్ గారి నుంచి, ఏం మీరు ఈ కార్యక్రమాలు చేసి ఏం పొందారని అడిగారు. ఎన్ని లక్షల మంది ఈ మార్గంలోకి రావడం అంతకన్నా అదృష్టం అనేది లేదు, కనబడదు. కాబట్టి మాస్టర్ గారు ఏం చెప్తారంటే, సాయిపటం ముందు లీలలు చదువుకోండి, భజన చేసేటప్పుడు అనుభవమైన శాంతిని గమనించండి. ఆ విధంగా అనేక గ్రామాలు, పట్టణాలు నిర్విరామంగా పర్యటించి అనేక సాయి మందిరాలకు, సత్సంగాలకు బాటలు వేశారు మాస్టర్ గారు. ఈరోజు మార్గం సుగమం చేశారు మనందరికీ కూడా. అందరూ కలిపి 4 హారతుల్లో పాల్గొండి. ప్రతి సాయి మందిరం కట్టుకోవడంతో సరిపోదు, అక్కడ 4 హారతులు చేసుకోండి. చేసుకున్నట్టయితే ఎంతటి అనుభూతులు కలుగుతాయి అక్కడ. సామూహికంగా చేసే ప్రతి కార్యక్రమానికి శ్రీ గురు చరిత్రలో శ్రీగురుడు అంటారు చివరి అధ్యాయంలో, నలుగురు ఒక్కడ చోట చేరి మా చరిత్ర పారాయణ చేసేవారు, మా నామం స్మరించేవారు, మా అనుగ్రహానికి పాత్రులు అవుతారు. మీ అందరికీ కూడా అష్టసిద్ధులు నవనిధులు కూడా మీకు సమకూడతాయని చెప్పి ఆశీస్సులు ఇస్తారు శ్రీగురుడు. అయితే మాస్టర్ గారి నుంచి మనం పొందింది ఏదో ఇప్పుడు మనం గురు చరిత్ర, లీలామృతం, సత్సంగాల ద్వారా మేలు పొందాం. మరి సమాజానికి మనం ఏం అందిస్తున్నాం అనే టాపిక్లో ఒక 2 నిమిషాలు మాట్లాడి తర్వాత కార్యక్రమానికి వెళ్దాం. మాస్టర్ గారు చూపించిన సాయి మార్గంలో మనం నడుస్తూ మనకు చేతనైనంత వరకు ఇతరులకు కూడా ఆ మార్గాన్ని పరిచయం చేయాలి. దానికి నాందే ఈ సమ్మేళనాలు. ఎంతోమంది కొత్త వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో రావడము, ఆ సమ్మేళనంలో పాల్గొంటారు. వాళ్ళు మాస్టర్ గారి యొక్క రచనలు కొనుక్కుంటారు, పారాయణ చేస్తారు. అక్కడి నుంచి వాళ్ళ స్పందన చూస్తే అద్భుతంగా ఉంటుంది. ఒక ఉదాహరణ చెప్తాను. ఈ మధ్యనే ఎక్కడో మారుమూల గిరిజన గ్రామం, అరకు దగ్గర ఉంటుంది. అతనికి సాయిలీలామృతం గురుచరిత్ర పుస్తకాలు ఇవ్వడం జరిగింది. చదువుకున్నాడు అతను, ఉద్యోగం లేదు.
అతను ఈ రోజున మాస్టర్ గారి గుడి కట్టుకొని ప్రతినిత్యం హారతులు 4 హారతులు అక్కడ చేసుకుంటూ బాబాని మాస్టర్ గారిని పెట్టుకొని ఆ గిరిజన గ్రామంలో పారాయణ ద్వారా ఆ గురుచరిత్ర లీలామృత పారాయణ ద్వారా ఎంత పరిణతి పొందారో అతని ద్వారా గ్రామంలో అందరినీ కూడా ఉత్తేజపరుస్తున్నాడు అతను. మరి అంతకన్నా మనకి కావలసిందేముంటుంది అంటే, మాస్టర్ గారు ఒక మాట అనేవారు, ఆంధ్రదేశం నుంచి అలిగి వెళ్ళిపోయిన సాయి తత్వాన్ని అంటే గురుతత్వాన్ని మళ్ళీ మనందరం కూడా తిరిగి తెచ్చుకోవాలి, ఆంధ్రదేశంలోనే మళ్ళీ దత్తులు అవతరించేలాగా మనం ప్రయత్నం చేయాలి, దాంట్లో భాగంగా మనందరం సమిధలుగా ఉంటే సరిపోతుందని చెప్పి మాస్టర్ గారు చెప్పారు. అందుకని మనందరం కూడా ఉడతా భక్తిగా మనం చేసే సేవ ఏంటంటే, మాస్టర్ గారికి ఇచ్చే కృతజ్ఞత ఏంటంటే, సాధ్యమైనంత మటుకు నిష్కామంగా 10 మందికి ఆ గురుచరిత్ర లీలామృతం గురించి చెప్పుకోవడం, బాగా కొద్దిగా అవగాహన ఉన్నవాళ్ళు సత్సంగాల ద్వారా 10 మందికి ఈ మార్గాన్ని అందించడానికి ప్రయత్నం చేయడం. మాస్టర్ గారు ఏం చెప్తారంటే, కొన్నాళ్ళు మనం చేసేటప్పటికి మనం ఏదో సమాజానికి మేలు చేస్తున్నామని చెప్పి ఒక అహంకారం వస్తుంది మనలో. మాస్టర్ గారు అంటారు కదా, అనుక్షణం ఒక మాట గుర్తుపెట్టుకో నువ్వు, ఈ సత్సంగాలు కానీ ఈ మందిరాలు నిర్మించడం కానీ ఇవన్నీ కూడా నీకు విధించిన సాధన, అంటే నీ సాధనలో పైమెట్టుకెళ్ళడానికి ఉపయోగిస్తాయి తప్పితే నువ్వు సాయి కన్నా దయామయుడువా, సాయి కన్నా శక్తిమంతుడువా నువ్వు? వాళ్ళని ఉద్ధరించడానికి సాయినాథుడు ఉన్నాడు, నువ్వేంది ఉద్ధరించేది అక్కడ వాళ్ళని? అందుకని నీలో లోపాలు సరి చేసుకుంటూ నువ్వు సంస్కరించబడడానికి ఈ సత్సంగాలు నేను చేసుకుంటున్నానని ఆ అహంకారం వదిలేసి జాగ్రత్తగా ఉంటే అప్పుడు మనం వస్తాం. కానీ దురదృష్టవశాత్తు నేను ఒక గురువుననే భావన మనసులో ఎప్పుడైతే వచ్చిందో అది పతనానికి కారణమవుతుంది. సుబ్రహ్మణ్య గారికి ఒకసారి మాస్టర్ గారు చెప్తారు, స్వామి లీలలు చిన్న చిన్న పుస్తకాలుగా ముద్రించి వాటిని అందరికీ పంచు. ఆ పుస్తకం ఉన్న చోటే సత్సంగం అవుతుంది. కొన్ని వేల పుస్తకాలు సుబ్రహ్మణ్య గారు మాస్టర్ గారి మాటని అనుసరించి కొన్ని వేల పుస్తకాలు పంచారు, రూపాయి కొన్ని ఉచితంగా పంచారు సుబ్రహ్మణ్య గారు స్వామి లీలలు. అది మనం మాస్టర్ గారికి ఇవ్వాల్సిన నివాళి. అయితే ఇందాక పూర్ణచంద్రరావు గారు చెప్పినట్టుగా 99వ సంవత్సరంలో మేమిద్దరం ఒక చోట కూర్చున్నప్పుడు ఒక ఆలోచన వచ్చింది. అందరికీ గురువు ఉన్నారు, గురువు గారిని పూజ చేసుకుంటున్నారు, సాయితత్వాన్ని ఇంతగా అందించిన మాస్టర్ గారి రుణం ఏ జన్మలో మనం తీర్చుకోగలం, మన వల్ల ఏమవుతుందని చెప్పి ఒక ఆలోచన వచ్చి అప్పుడు మాస్టర్ గారిని ఒంగోలు వచ్చి అడిగితే మాస్టర్ గారు యాక్సెప్టెన్స్ ఇచ్చారు, వారి సమాధి నుంచే సమాధానం ఇచ్చారు.
దాన్ని వారి యొక్క అంగీకారంగా తీసుకొని అమ్మగారిని కూడా పర్మిషన్ అడిగి అప్పుడు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో 2000 సంవత్సరంలో మొట్టమొదటి అఖిలాంధ్ర సాయి మాస్టర్ భక్త సమ్మేళనాన్ని కార్యక్రమం ప్రారంభం చేశాం. మళ్ళీ రెండోసారి కూడా అక్కడే నిర్విఘ్నంగా ద్వితీయ విఘ్నం లేకుండా చేద్దామని మళ్ళీ ఒంగోలు వచ్చినప్పుడు మాస్టర్ గారు మళ్ళీ ఆయన బ్లెస్సింగ్స్ అద్భుతమైన రీతిలో మళ్ళీ అందించడం జరిగింది. అమ్మగారు కూడా మంచి మంచి కార్యక్రమం చేస్తున్నారు నాయన, 10 మందికి ఉపయోగించే కార్యక్రమం చేయండి అని అమ్మగారు కూడా పర్మిషన్ ఇవ్వడం. ఆ తర్వాత ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా సాగుతుందంటే మాస్టర్ గారి యొక్క అపారమైన బ్లెస్సింగ్స్ దీనికి ఉన్నట్టుగానే మనం దీన్ని తీసుకోవాలి. అందుకని ఎటువంటి అత్యద్భుతమైన కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాం ప్రతి ఏటా కూడా ఒక చోట. వెంకయ్య స్వామి వారు అంటారు కదా, అయ్యా అందరికీ పంట పండించాను, దొంగలు పడి దోచుకోకుండా చూసుకోండి అయ్యా. ఇక్కడ మాస్టర్ గారు ఏమన్నారంటే, నా రచనల ద్వారా నా సత్సంగాల ద్వారా ఏది అందించాలో సమాజానికి అదంతా అందించేశాను రా, ఇంకా పొందవలసింది మీరే, మీరు ఆలోచించుకోండి, బాగుపడతారో నాశనం అవుతారో మీదే. అందుకని మన బాధ్యత ఏంటి, ఈ సంవత్సరం ఈ 25వ వార్షికోత్సవానికి వచ్చాం. ఈ వార్షికోత్సవం తర్వాత మళ్ళీ వచ్చే వార్షికోత్సవానికి మనలో ఉన్న చెడు గుణాలను కానీ లేకపోతే చెడు సంస్కారాలను కానీ సంస్కరించుకుని మళ్ళీ ఉత్తమమైన సంస్కారాల వైపు ప్రయాణం చేయడానికి ఈ వేదిక నాంది కావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. సాధన అంటే ఏంటి మాస్టర్ గారు అంటే, మన సంస్కారాలు మార్పారా అన్నారు మాస్టర్ గారు సింపుల్గా. అంటే మనలో మంచి సంస్కారాలు ఉంటాయి, చెడు సంస్కారాలు ఉంటాయి. ఆ చెడు సంస్కారాలను తొలగించుకుని మంచిని పెంచుకోరా అని చెప్పారు మాస్టర్ గారు. అది మనం చేయగలిగితే అదే మాస్టర్ గారు మనం ఇవ్వగలిగిన నివాళి. గురువు మనకు దారి చూపుతారంతే, ఆ దారిలో నడిచి గమ్యం చేరవలసింది మనమే కనుక అటువంటి దివ్యమైన సాయి మార్గాన్ని అందించిన పూజ్య ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారి యొక్క పాదపద్మాలకు శతకోటి పాదాభివందనాలు సమర్పించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కార్యక్రమ నిర్వాహకులు మా సూళ్ళూరుపేట సత్సంగ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు సమర్పించుకుంటూ స్వస్తి. సద్గురు సాయినాథ్ మహారాజుకి, సద్గురు సాయినాథ్ మహారాజుకి, సద్గురు సాయినాథ్ మహారాజుకి.
అద్భుత విషయాన్ని అనేక రూపాలలో అనేక విధాలుగా సద్గురు బోధిస్తూ ఉన్నాడు. వినటం చేత కావాలి. కేవలం వినటంతో సరిపోక దాన్ని ఆలకించి ఆలోచించి ఆచరణాత్మకంగా రూపొందించుకున్నప్పుడే మన జన్మ సార్థకత అవుతుంది.
అలా ప్రతి అంశంలో కూడా ప్రతి మహాత్మును దర్శించినప్పుడు కూడా చివరికి తన జీవితంలో ప్రతి క్షణం కూడా మాస్టర్ గారు ఆ రకంగా జీవించి అనేక మహాత్ముల దర్శనం ద్వారా మనకు అందజేసినారు. ఆ విషయాన్ని చాలా సోదాహరంగా అందించడమే కాకుండా తాను ఆచరించే దిశగా కూడా శివప్రసాద్ గారు మాస్టర్ గారు చెప్పిన దాంట్లో కేవలం మనం విని ఉండిపోవటమే కాకుండా ఒక అడుగు ముందుకు సాగాలి. అలా సాగే ప్రయత్నం చేస్తూ కొనసాగుతూ తన అనుభవంతో జోడించి చెప్పినందుకు వారికి మనందరి తరఫున ఒక్కసారి కృతజ్ఞతావందనాలు తెలియజేసుకుందాం.
అందరికీ తా తెలియచేయ సంసిద్ధుడైన ఆధ్యాత్మిక రూపం. జీవుడు ఆత్మల లీల, ఇది రసమయ జీవన హేళ. జీవుడు ఆత్మల లీల, ఇది రసమయ జీవన హేళ.